అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఆవు తీర్చిన సమస్య. అది కమలాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో రఘురామయ్య అతని భార్య శారదతో కలిసి ఉంటున్నాడు. ఒకరోజు సాంబయ్య అనే వ్యక్తి రఘురామయ్య ఇంటికొచ్చి, హైగోరు హైగోరు
ఏంట్రా సాంబయ్య ఇలా వచ్చావు?
హైగోరు లేరా అమ్మగారు?
ఉన్నారులే కాని ఏంటి కంగారు పడిపోతున్నావు?
అది అమ్మగారు, అయ్యగారు పంచాయతీకి రావాల్సింది. అందరూ అయ్యగారి కోసం ఎదురు చూస్తున్నారు.
పంచాయతీనా? ఏంట్రా, దేని గురించి?
అది అమ్మగారు, మీకు తెలుసు కదా మా మచ్చలావు కనబడకుండా పోయిందని.
అవునరా, అది పోయి నెల రోజులు కూడా అయిపోయింది కదా.
అవునమ్మగారు.
మరి నెల రోజుల క్రితం పోతే ఇప్పుడు పంచాయతీ ఏంటి?
అమ్మగారు, మేతకు తోలుకెళ్ళినప్పుడు ఆవు దారి తప్పిపోయింది. అయితే దాన్ని ఆ రంగయ్య తీసుకుపోయి తన దగ్గర ఉంచుకున్నాడు.
ఈ రంగయ్య గాడికి పని పాట ఏమీ లేదు. ఊర్లో జనాలు సొమ్ము తినటం బాగా రుచి మరిగాడు.
మొన్న ఆ రంగయ్య ఇంట్లో భజన చేశారు కదమ్మా, అందర్నీ భోజనానికి పిలిచారు. మా ఆవిడ కూడా వెళ్ళింది. అక్కడ మా ఆవు కనిపించింది. అది మా ఆవిడ నాకు చెప్పింది.
రంగయ్యగాడు చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవి మాత్రం దొంగ పనులు. ఈడికింత గడ్డి పెట్టినా సిగ్గులేదు.
అదే విషయాన్ని నిన్న అయ్యగారికి చెప్పాను. అయ్యగారు ఈరోజు పంచాయతీ పెట్టి ఆవు ఎవరిదనేది తేలుస్తానన్నారు.
అలాగా, అయితే ఇంకేమీ, నీ యావు నీకే వస్తుందిలే, కంగారు పడబాక.
అందరూ అక్కడ ఎదురు చూస్తున్నారమ్మా. అయ్యగారిని తీసుకురమ్మని నన్ను పంపించారు.
సర్లే, అయ్యగారు స్నానం చేస్తున్నారు, ఆయన వచ్చాక నేను చెబుతానులే, నువ్వేం కంగారు పడమాక, నువ్వెళ్ళు.
సాంబయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శారద తనలో తాను మాట్లాడుకుంటూ,
ఈ రంగయ్యగాడు చేసే పని వల్ల ఊరి పరువు మొత్తం పోతుంది. ఇలాంటి మనుషులు ఎప్పుడు మారతారో ఏమో.
ఏంటో పొద్దున్నే మంత్రాలు చదువుతున్నావు?
మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, నా బూడిదంతకన్నా లేదు. ఆ ఇప్పుడే సాంబయ్య వచ్చాడు.
తొందరగా పంచాయతీకి వెళ్ళాలి.
ఆయన ఇవేం పనులండి, ఆ రంగయ్య గడికి మీరైనా కొంచెం చెప్పొచ్చు కదా.
ఎన్నిసార్లు చెప్తామే, వాడికి పనిలేదు ఏమీ లేదు.
ఇలా చేస్తే ఊరి ప్రజల ఏడుపంతా ఆడి కుటుంబానికే తగులుతుంది.
ఏం చేద్దాం చెప్పు? ఎన్నిసార్లు చెప్పినా వాడి బుద్ధి మారటం లేదు. చూద్దాం ఈరోజు పంచాయతీలో ఏం జరుగుతుందో.
ఈసారి ఇలాంటి పిచ్చి పిచ్చి యాషాలేయకుండా రంగయ్య గడికి బుద్ధి చెప్పండి.
సరే సరే, ఇంక నేను బయలుదేరతాను. చెప్పండి, ఏం జరిగిందసలు? అయ్యగారు, అదిగో అక్కడుంది కదా ఆ మచ్చలావు నాదే. అది కనబడకుండా పోయి నెల రోజులయ్యింది. అక్కడే ఉన్న రంగయ్య,
మాటలు తిన్నగారాని నా ఆవును చూపించి నువ్వు నీదంటున్నావు.
అయ్యా, ఇది నా ఆవు.
నీ ఆవుని దొంగతనంగా తీసుకొచ్చి నా దొడ్లో కట్టేసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
రంగయ్య, సాంబయ్య తన వాదన వినిపించుకుంటున్నాడు. మధ్యలో అడ్డురాకు. నీకేదైనా మాట్లాడాలనుంటే నీకు కూడా సమయం ఇస్తాం. అప్పుడు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు. రంగయ్య చిరాగ్గా మొహం తిప్పుకున్నాడు. నువ్వు చెప్పు సాంబయ్య. నా ఆవిప్పుడు రంగయ్య గారింట్లో ఉంది. అది ఖచ్చితంగా నాదేనయ్యా. కొంచెం ఓపిక పట్టు సాంబయ్య, అది నీ ఆవో కాదో ఇంకా తేల్లేదు. అట్టాగే అయ్యగారు. రంగయ్య, నువ్వు చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఇందులో చెప్పడానికేముందండి, అది నా ఆవు కాబట్టి నా ఇంట్లో ఉంది. నేను ఆ ఆవుని కొనుక్కున్నాను.
అయ్యగారు, ఈ రంగయ్య ఎక్కడ కొన్నాడో అడగండి. దొంగతనంగా ఎత్తుకుపోయింది కాకుండా ఇంకా అబద్ధాలు చెప్తున్నాడు.
ఓరే సాంబయ్య, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ పడేవాళ్ళు ఎవరూ లేరు.
ఆ చెప్పొచ్చారులేండి, మీ గురించి ఎవరికి తెలీదు? ఊళ్ళో అందరికీ మీ గురించి తెలుసు.
ఏంట్రా బాగుతున్నావు
అంటూ రంగయ్య సాంబయ్య మీద చెయ్యెత్తాడు. ఇది పంచాయతీ అనుకుంటున్నారా లేక కూరగాయల సంత అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు మీరు కొట్టుకునే లెక్కైతే నన్నెందుకు రమ్మన్నారు?
అయ్యా, ఎవరినెవరు అంటున్నారో మీకు తెలియటం లేదా?
ఎరా సాంబయ్య, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నువ్వు పంచాయతీలో ఉన్నావు. ఎవరితో ఎలా మాట్లాడాలో నీకు తెలీదా? అయ్యా క్షమించండి అయ్యా, నా ఆవు నాకు ఇప్పించండి. అందుకే కదరా ఇప్పుడు ఈ పంచాయతీ పెట్టింది.
దీన్ని సంతలో పదివేల రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను. ఈడొచ్చి నాది అంటున్నాడు.
ఈ పంచాయతీ తేలే వరకు ఈ ఆవుని మా ఇంట్లో ఉంచుకుంటాను. ఐదు రోజుల తర్వాత మళ్లీ పంచాయతీ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. సరే అయ్యగారు. రంగయ్య, నువ్వేం మాట్లాడవేంటి?
ఇందులో మాట్లాడడానికే ఉందయ్యా, పంచాయతీ ఏది చెప్తే అది విందేరాలి కదా.
పంచాయతీకి వచ్చేటప్పుడు ఎవరి దగ్గరైతే ఆవుని కొన్నావో అతన్ని కూడా తీసుకురా.
అది నేను సంతలో కొన్నాను. నేనిప్పుడు అన్ని ఎక్కడికి వెళ్ళి ఎదుగు తీసుకురావాలి?
అవన్నీ మాకు తెలీదు. నువ్వాన్ని తీసుకొచ్చి నిరూపించుకుంటేనే ఆ ఆవు నీది, లేకపోతే అది సాంబయ్యకే చెందుతుంది అని రఘురామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఐదు రోజుల తర్వాత మళ్లీ పంచాయతీ సమావేశమైంది. ఏం రంగయ్య, నీ కావు నమ్మిన మనిషిని తీసుకొచ్చావా?
ఇదిగోనయ్యా, ఈతనే తీసుకొచ్చాను.
నీ పేరేంటి? మీదే ఊరు? నా పేరు శివయ్య, మాది రేచర్ల అనే గ్రామం. ఈ ఆవుని ఈ రంగయ్యకి అమ్మావా? అవునయ్య గారు, అమ్మాను. ఎంతకమ్మావు? ఎప్పుడమ్మావు? పదివేలకి నెల రోజుల పైనే అవుతుంది. రఘురామయ్య ఒక్క క్షణం ఆలోచించి, అంటే నెల రోజుల క్రితం వరకు ఆ ఆవు నీ దగ్గరే ఉంది, అవునా? అవునయ్యా, నా దగ్గరే ఉంది. సరే అయితే మీ ఇద్దరూ కాసేపు కనబడకుండా దాక్కోండి. నేను చెప్పినప్పుడు మాత్రమే మీరు బయటకు రావాలి. పంచాయతీ పెద్ద చెప్పినట్టుగానే శివయ్య, సాంబయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రఘురామయ్య తన ఇంట్లో కట్టేసిన ఆవుని పంచాయతీకి తీసుకొచ్చారు.
ఏంటి రఘురామయ్య, తన యజమాని ఎవరా అని ఆవును అడుగుతావా ఏంటి
అని రంగయ్య నవ్వుతూ అన్నాడు. తినబోతూ రుచెందుకులే రంగయ్య, ఆవే మాట్లాడుతుంది.
మతిపోయిందా ఏంటి? ఆవెక్కడైనా మాట్లాడుతుందా?
అని రంగయ్య వెటకారం చేశాడు. ఈ ఆవు ఎవరిదైతే ఆ మనిషిని చూడగానే ఆవు తన దగ్గరికి వెళ్తుంది కదా. ఈ మాట వినగానే రంగయ్య కంగారు పడ్డాడు. వాళ్ళిద్దరినీ ఇక్కడికొచ్చి నుంచోమనండి. శివయ్య, సాంబయ్య వచ్చి ఆవుకి కొంత దూరంలో నిలబడ్డారు. ఆవు వాళ్ళని చూసింది, కాని కదల్లేదు.
రఘురామయ్య, ఆవు మాట్లాడుద్ది, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పావు కదా, ఎక్కడికి వెళ్లకుండా అక్కడే నుంచుంది.
కాసేపు ఓపిక పట్టవయ్యా, ముందుంది ముసళ్ళ పండుగ, చూద్దూలే.
నేను చూస్తానుగా.
మీరు ఆవుని ఏదైనా పేరు పెట్టి పిలిచేవాళ్లైతే ఆ పేరు పెట్టి ఇప్పుడు పిలవండి
ఆవుకి పేరా?
అని శివయ్య పరిహాసం చేశాడు.
నేనెప్పుడు మా ఆవుని ఏ పేరు పెట్టి పిలవలేదయ్యా. నేను ముందే చెప్పాను, ఈ ఆవు నేను సంతలో కొనుక్కున్నాను, అమ్మినోడు కూడా ఇక్కడే ఉన్నాడు, ఈ ఆవు నాదే అని.
ఈ మాట వినగానే రఘురామయ్య, సాంబయ్య, సాక్ష్యాలన్నీ రంగయ్యకి అనుకూలంగా ఉన్నాయి కనుక ఈ ఆవుని రంగయ్యదే అని తీర్మానిస్తున్నాను. అయ్యా, తొందరపడబాకండి అని సాంబయ్య ఏడుస్తూ ఉన్నాడు.
అయితే నిరూపించు, ఎట్టా నిరూపిస్తావో?
అని రంగయ్య అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చాడు చింటూ.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడ్చినంత మాత్రాన ఆవు నీదైపోదు సాంబయ్య. చింటూ అక్కడున్న ఆవుని చూసి లక్ష్మి అని పిలిచాడు. అంతే, ఆ ఆవు తల ఎత్తి చూసి చింటూ వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది.
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు లక్ష్మి?
ఇక అక్కడే ఉన్న రఘురామయ్య, ఏం రంగయ్య, ఇప్పుడేమంటావు? ఆవు మాట్లాడింది కదా, తన యజమాని ఎవరో ఆవుకి తెలుసు. ఆవు తన దగ్గరకు రావటంతో సాంబయ్య చాలా సంతోషపడ్డాడు. ఈ అనుకోని పరిణామానికి రంగయ్య అక్కడి నుంచి తలదించుకుని వెళ్ళిపోయాడు. సాంబయ్య తన ఆవుని తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలా రఘురామయ్య ఆవుకొచ్చిన సమస్యను తీర్చాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.